మత్తయి 5వ అధ్యాయము. ఆ జనసమూహాలను చూచినప్పుడు ఆయన కొండమీదికి వెళ్ళి కూర్చున్నాడు. అప్పుడు ఆయన శిష్యులు ఆయన దగ్గరికి వచ్చారు. ఆయన నోరారా వారికి ఇలా ఉపదేశించసాగాడు.
తమ ఆధ్యాత్మిక దారిద్ర్యాన్ని గుర్తించిన వారు ధన్యులు, పరలోకరాజ్యం వారిది. దుఃఖించేవారు ధన్యులు, వారికి ఓదార్పు కలుగుతుంది. సాధుగుణం గలవారు ధన్యులు, భూలోకానికి వారు వారసులు. నీతి న్యాయాల కోసం ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారికి తృప్తి కలుగుతుంది. కరుణ చూపేవారు ధన్యులు, వారికి కరుణ దొరుకుతుంది. శుద్ధ హృదయులు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారు. సమాధానం చేకూర్చేవారు ధన్యులు, వారు దేవుని సంతానం అనిపించుకుంటారు. నీతి న్యాయాల కోసం హింసలకు గురి అయ్యేవారు ధన్యులు, పరలోకరాజ్యం వారిది. నన్ను బట్టి మనుషులు మిమ్ములను దూషించి హింసించి మీ మీద అబద్ధంగా అన్ని రకాల అపనిందలు మోపినప్పుడు మీరు ధన్యులు. అప్పుడు సంతోషించండి, అత్యధికంగా ఆనందించండి. ఎందుకంటే పరలోకంలో మీకు గొప్ప బహుమానం ఉంటుంది. మీకు పూర్వం ఉన్న ప్రవక్తలను వారు ఇలాగే హింసించారు. ఈ లోకానికి మీరు ఉప్పు. ఒకవేళ ఉప్పు తన ఉప్పదనాన్ని కోల్పోతే దానికి ఉప్పదనం మళ్ళీ ఎలా కలుగుతుంది? అలాంటి ఉప్పు బయట పారవేయడానికి, మనుషుల కాళ్ల క్రింద త్రొక్కబడడానికి తప్ప మరి దేనికి పనికిరాదు. ఈ లోకానికి మీరు వెలుగు. కొండమీద ఉన్న ఊరు దాచబడడం అసాధ్యం. ఎవరూ దీపం వెలిగించి బుట్ట క్రింద పెట్టరు, దానిని దీపస్తంభం మీద ఉంచుతారు కదా. అప్పుడు అది ఇంట్లో అందరికీ వెలుగు ఇస్తుంది. అలాగే మనుషులు మీ మంచి పనులు చూచి పరలోకంలో ఉన్న మీ తండ్రిని స్తుతించేలా మీ వెలుగు వారి ఎదుట ప్రకాశించనీయండి. ధర్మశాస్త్రాన్ని గాని ప్రవక్తల మాటలను గాని రద్దు చేయడానికి నేను వచ్చాననుకోకండి. వాటిని నెరవేర్చడానికే వచ్చాను గాని రద్దు చేయడానికి కాదు. నేను ఖచ్చితంగా మీతో చెప్తున్నాను, ధర్మశాస్త్రమంతా నెరవేరే వరకు, భూమి ఆకాశము నశించే వరకు ధర్మశాస్త్రంలో ఉన్న పొల్లుగాని అరసున్నగాని ఏదీ నశించదు. ఈ ఆజ్ఞలలో అతి స్వల్పమైన దానినైనా మీరి అలా చేయడం ఇతరులకు నేర్పేవారు పరలోకరాజ్యంలో అత్యల్పులుగా లెక్కలోకి వస్తారు. కాని ఈ ఆజ్ఞలను పాటిస్తూ వాటిని ఉపదేశిస్తూ ఉండేవారు పరలోకరాజ్యంలో ఘనులుగా లెక్కలోకి వస్తారు. నేను మీతో చెబుతున్నాను, పరిసయ్యుల, ధర్మశాస్త్ర పండితుల నీతి న్యాయాల కంటే మీ నీతి న్యాయాలు మించి ఉండకపోతే మీరు పరలోకరాజ్యంలో ఎంత మాత్రమూ ప్రవేశించరు.
హత్య చేయకూడదు, హత్య చేసిన వారెవరైనా తీర్పుకు గురి అవుతారు అని పూర్వీకులకు చెప్పినది మీరు విన్నారు కదా. అయితే మీతో నేనంటాను, కారణం లేకుండా తన సోదరుని మీద కోపం పెట్టుకునే ప్రతి ఒక్కడూ తీర్పుకు తగినవాడు. తన సోదరుణ్ణి వ్యర్థుడా అనేవాడెవ్వడైనా సరే యూదుల న్యాయసభ విమర్శకు తగినవాడు. తన సోదరుణ్ణి మూర్ఖుడా అనేవాడెవడైనా సరే నరకాగ్నికి తగినవాడు. అందుచేత మీరు పీఠం ముందు అర్పణ చేసేటప్పుడు ఏ విషయంలోనైనా సరే మీ మీద మీ సోదరునికి విరోధభావం ఉందని మీకు గుర్తుకు వస్తే మీ అర్పణ పీఠం ముందు విడిచి వెళ్ళిపోండి. మొట్టమొదట మీ సోదరునితో సఖ్యపడండి, ఆ తరువాత వచ్చి మీ అర్పణ అర్పించండి. మీ ప్రత్యర్థితో న్యాయస్థానానికి పోయే త్రోవలోనే త్వరగా రాజీపడండి. లేకపోతే మీ ప్రత్యర్థి మిమ్ములను న్యాయాధిపతికి అప్పగిస్తాడేమో, న్యాయాధిపతి మిమ్ములను భటుడికి అప్పగించి ఖైదులో వేయిస్తాడేమో. అలాంటప్పుడు మీరు చివరి పైసాతో సహా చెల్లించేంతవరకు బయటకు రాలేరని నేను మీతో ఖచ్చితంగా చెబుతున్నాను. వ్యభిచారం చేయకూడదని పూర్వీకులకు చెప్పిన మాట మీరు విన్నారు గదా. కాని మీతో నేను చెబుతున్నాను, ఎవడైనా ఒక స్త్రీని మోహం చూపు చూస్తే అప్పటికే ఆమెతో అతడు తన హృదయంలో వ్యభిచరించాడు. మీ కుడి కన్ను మీకు పాపానికి కారణమైతే దాన్ని పీకి మీ దగ్గర నుంచి అవతల పారవేయండి. మీ శరీరాన్నంతా నరకంలో త్రోసివేయడం కంటే మీ శరీర భాగాలలో ఒకటి నశించడం మీకు మేలు. మీ కుడి చేయి మీకు పాపానికి కారణమైతే దాన్ని నరికి మీ దగ్గర నుంచి అవతల పారవేయండి. మీ శరీరాన్నంతా నరకంలో త్రోసివేయడం కంటే మీ శరీర భాగాలలో ఒకటి నశించడం మీకు మేలు. భార్యతో తెగతెంపులు చేసుకున్నవాడు ఆమెకు విడాకులు ఇవ్వాలనేది కూడా పూర్వం చెప్పిన మాట. కాని మీతో నేను చెబుతున్నాను, భార్య వ్యభిచరించినందుచేత తప్ప మరో కారణం వల్ల ఆమెతో తెగదెంపులు చేసుకున్నవాడు ఆమెను వ్యభిచారిణిగా చేస్తున్నాడు. అలా తెగతింపులైన ఒక స్త్రీని పెళ్లాడేవాడు వ్యభిచారం చేస్తున్నాడు. మరో సంగతి, ప్రభువుకు చేసిన ప్రమాణం నిలబెట్టుకోవాలి. మీరు అసత్యమైన ఒట్టు పెట్టుకోకూడదు అంటూ పూర్వీకులకు చెప్పినది మీరు విన్నారు గదా. కాని మీతో నేనంటాను, మీరు ఎంత మాత్రం ఒట్టు పెట్టుకోకండి. పరలోకం తోడని ఒట్టు పెట్టుకోకూడదు, అది దేవుని సింహాసనం.
భూమి తోడని ఒట్టు పెట్టుకోకూడదు, అది దేవుని పాదపీఠం. జెరూసలేం మీద ఒట్టు పెట్టుకోకూడదు, అది మహారాజు నగరం. మీ తల మీద కూడా ఒట్టు పెట్టుకోకూడదు. మీరు ఒక్క వెంట్రుకైనా తెల్లగా కాని నల్లగా గాని చేయలేరు. మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్టే ఉండాలి. దీనిని మించినది దుర్మార్గం నుంచే కలుగుతుంది. కంటికి బదులుగా కన్ను, పంటికి బదులుగా పన్ను ఊడబెరకాలి అని చెప్పిన మాట మీరు విన్నారు గదా. కాని మీతో నేనంటాను, దుర్మార్గుణ్ణి ఎదిరించకండి. ఎవరైనా మిమ్ములను కుడి చెంపపై కొడితే ఆ వ్యక్తికి ఎడమ చెంప కూడా త్రిప్పండి. ఎవరైనా మీ విషయం వ్యాజ్యం వేసి మీ అంగీని తీసుకోవాలని చూస్తే ఆ వ్యక్తికి మీ పైచొక్కాను కూడా ఇచ్చివేయండి. ఎవరైనా కిలోమీటరు దూరం వచ్చేలా మిమ్ములను బలవంతం చేస్తే ఆ వ్యక్తితో 2 కిలోమీటర్ల దూరం వెళ్ళండి. మిమ్మల్ని అడిగిన వారికి ఇవ్వండి. అప్పు కోసం మీ దగ్గరకు వచ్చిన వారికి పెడముఖం పెట్టుకోకండి. మీ పొరుగువారిని ప్రేమతో చూడండి, మీ పగవారిని ద్వేషించండి అని చెప్పిన మాట మీరు విన్నారు గదా. మీతో నేనంటాను, మీ పగవారిని ప్రేమతో చూడండి, మిమ్ములను శపించేవారిని దీవించండి, మీరంటే ద్వేషమున్న వారికి మేలు చేయండి. దూషణతో మీ పట్ల వ్యవహరించే వారి కోసం, మిమ్ములను హింసించేవారి కోసం ప్రార్థన చేయండి. మీరు పరలోకంలో ఉన్న మీ తండ్రికి తగిన సంతానంగా ఉండడానికి ఆ విధంగా చేయండి. ఎందుకంటే